తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Owner ఇచ్చిన బంగారాన్ని చేరాల్సిన చోటికి చేరాల్సిన కారు డ్రైవర్ దాన్ని మొత్తం కొట్టేసిన ఉదంతం సంచలనంగా మారింది. 6 కోట్ల రూపాయల బంగారాన్ని తీసుకుని పారిపోయిన డ్రైవర్ మీద పోలీస్ కేసు నమోదైంది. అతని కోసం వేట కొనసాగుతోంది. హైదరాబాద్కు చెందిన శ్యాంబాబా జ్యువెలరీ దుకాణం నుంచి బంగారు ఆభరణాలను విజయవాడలోని ఓ దుకాణానికి డెలివరీ చేసేందుకు జ్యువెలరీ యజమాని 6 కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలను ప్యాక్ చేసి ఓ కారులో ఇద్దరు మనుషులను ఇచ్చి ఓ కారులో పంపించారు. మధ్యప్రదేశ్కు చెందిన జితేంద్ర అనే కారు డ్రైవర్ అంత బంగారాన్ని చూసేసరికి దాన్ని ఎలాగైనా కొట్టేయాలని ప్లాన్ వేశాడు. అందులో భాగంగా అతను తను ఉంటున్న ఇంటిని ఖాళీ చేసేశాడు. ఆ బంగారం ప్యాకెట్ను షాప్కు చెందిన ఇద్దరు ఉద్యోగులతో కలిసి విజయవాడ బయలుదేరాడు. కారు జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు ప్రాంతానికి చేరుకుంది. అక్కడ మిగిలిన ఇద్దరితో కలిసి టీ తాగేందుకు దిగాడు. అక్కడ వారు టీ తాగుతున్న సమయంలో కారులో ఏదో మర్చిపోయా తీసుకువస్తానంటూ వారికి చెప్పి కారుని బంగారాన్ని తీసుకుని అక్కడి నుంచి ఉడాయించేశాడు. నందిగామ మండలం మునగచర్ల అడ్డరోడ్డుకు చేరుకొని అక్కడ కారును ఆపేసి ఆ 6 కోట్ల రూపాయల బంగారాన్ని తీసుకుని పారిపోయాడు. కారు వద్దకు వెళ్ళొస్తానని చెప్పి ఎంతకు తిరిగి రాకపోవడంతో సిబ్బంది కారు నిలిపిన చోటకి వెళితే అక్కడ కారు కనిపించలేదు. జరిగిన మోసాన్ని తెలుసుకున్న ఆ ఇద్దరు సిబ్బంది వెంటనే ఆ విషయాన్ని స్థానిక పోలీసులకు తెలియజేశారు. వారు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఎంత పక్కాగా ప్లాన్ వేసినా ఇలాంటి మోసానికి పాల్పడ్డా ఏదో ఒక రోజు జితేంద్ర అనే మోసగాడు పోలీసులకు చిక్కడం ఖాయమన్నది గ్యారంటీ. కాకపోతే కాస్తంత టైం పడుతుందంతే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.